అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఢిల్లీలో వాయు కాలుష్యం మన దేశ రాజధానిలో విపరీతంగా పెరిగిపోయిన పెరిగిపోతున్న వాయు కాలుష్యం గురించి ఏం చేస్తే తగ్గుతుంది అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అందరికీ తెలిసిన విషయమే, కొన్ని సంవత్సరాల క్రితం ఒకరోజు నేను లండన్ నుండి ఢిల్లీలో దిగ్గానే నా ఫోన్లో వెదర్ యాప్లో ఒక అలర్ట్ వచ్చింది, ఎయిర్ క్వాలిటీ చాలా బ్యాడ్ ఉందని. నాకు అర్థం కాలేదు, అంటే ఐఫోన్ అంత ఫాస్ట్గా సెన్స్ చేసి ఒకసారి నేను లండన్లో ఉన్న ఎయిర్ క్వాలిటీ నుంచి ఢిల్లీలో దిగ్గానే అలా అలర్ట్ రాగానే నాకు చాలా బాధ అనిపించింది, అయ్యో ఏంటి ఇంత దారుణమైన పరిస్థితి ఉందా అని. అయితే ఈరోజు ఎన్ని సంవత్సరాలు అయిన తర్వాత అది ఒక ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళిపోయింది. ఇంకా రాజకీయ నాయకులు దాన్ని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటూ ఉన్నారు. అయితే ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడాల్సిన విషయం ఏంటంటే దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి అన్న దాని గురించి. మొదటగా చాలామంది ఏమనుకుంటున్నారంటే క్యాపిటల్ని మార్చేస్తే సరిపోతుంది, లేదా ప్రజలు వేరే ఏదైనా ఊర్లకు వెళ్ళి బ్రతకడానికి అలవాటు చేసుకుంటే వాళ్ళు బాగుంటారు, అన్నీ బాగుంటాయి అని అనుకుంటున్నారు. నిజమే, కొంతవరకు క్యాపిటల్ మార్చినా లేదా ప్రజలు వేరే ప్లేస్కి వెళ్ళినా బాగానే ఉంటారు. కానీ అది సమస్యకి పరిష్కారం కానే కాదు. ఎందుకంటే ఇంత అభివృద్ధి చెందిన ఒక ప్ర ప్రదేశాన్ని మనం అంత దారుణంగా వదిలేయడం కరెక్ట్ కాదు. దానికోసం ఇప్పుడున్న ప్రభుత్వం కానీ కొంతమంది క్లౌడ్ సీడింగ్, గతంలో కూడా నేను దుబాయ్కి సంబంధించిన వరదల గురించి ఒక వీడియో చేసినప్పుడు క్లౌడ్ సీడింగ్ గురించి మాట్లాడాను. అందులో చాలామంది శాస్త్రవేత్తలు చెప్పిన విషయం ఏంటంటే దుబాయ్లో వచ్చిన వరదలు క్లౌడ్ సీడింగ్ వల్ల వచ్చి ఉండొచ్చు అనడానికి పూర్తి స్థాయి ఆధారాలు లేకపోయినా అనుమానం ఉంది. అంటే దాని అర్థం కృత్రిమ మేధ. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు, లేదా ఢిల్లీలో పర్యావరణం మీద డెసిషన్ తీసుకున్న వాళ్ళు ఏమంటున్నారు, మనం కృత్రిమంగా వర్షాలు క్రియేట్ చేద్దాం, ఆ వర్షంలో ఈ చెత్త అంతా వెళ్ళిపోతుంది అన్నది. మొదటిది ఖచ్చితంగా వెళ్తుందని గ్యారంటీ లేదు. రెండోది, దీనివల్ల వేరే వరదలు లాంటి సమస్యలు వస్తే ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. అందుకని చెప్పి ఇది సరైన సమాధానం కాకపోవచ్చు. ఇది రెండో విషయం మనందరం తెలుసుకోవాల్సినవి. అంటే మనం ఇప్పుడు చేయాల్సిన పనులు ఏంటంటే, మనం షార్ట్ టర్మ్ పనులు చేయడం వల్ల ఉపయోగం లేదు, లాంగ్ టర్మ్ పనులు మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఢిల్లీ విషయంలో ఎంతైనా ఉంది. లాంగ్ టర్మ్ అంటే ఏం చేయాలి? చాలా స్ట్రిక్ట్గా ఉండాలి గవర్నమెంట్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీకి ఓటేయాలి. బీజేపీకి ఓటేయడం వల్ల రెండు రకాల అడ్వాంటేజ్లు ఉంటాయి. ఒకటి, కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఒకటే ప్రభుత్వం ఉంటుంది.
ఇన్నాళ్ళు అరవింద్ కేజ్రీవాల్ గారు ఆడే డ్యాన్స్ ఏంటంటే, నా చేతిలో ఏమి ఉండదు, కేంద్ర ప్రభుత్వం చేతిలో అంతా ఉంటుంది, ఢిల్లీలో పేరుకే ప్రభుత్వం ఉంటుంది అన్నట్టుగా డ్రామాలాడి ప్రజలను మోసం చేసి ఇన్నాళ్ళు గెలుస్తూ వచ్చారు. ఒకవేళ ఆయన చెప్పిందే నిజం అనుకుంటే బీజేపీ ప్రభుత్వానికి ఓటు వేయడం వల్ల ఒక దెబ్బకి రెండు పెట్టలు, ఒకటి రాష్ట్రంలో కేంద్రంలో ఒకటి సుస్థిరమైన ప్రభుత్వం, రెండు ఆయన అపోజిషన్లో ఉండి వాళ్ళని ఎదిరించవచ్చు. మీరు గతంలో ఇలా అన్నారు, ఇదిగోండి మీరు చేసి చూపించండి అని. అప్పుడు ఖచ్చితంగా బీజేపీ చేసి చూపిస్తుంది. ఇది చేయాల్సిన ఒక విషయం. అయితే బీజేపీ ఒకవేళ ఎలక్ట్ అయింది అనుకుందాం, ఏం చేస్తారు అన్నది మనం ఆలోచించాలి. కొన్ని కఠినమైన నిర్ణయాలు ఢిల్లీలో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు ఢిల్లీ వాసులకి. ఢిల్లీ ముంబై చూస్తే ముంబై సీషోర్ పక్కన ఉండడం వల్ల అక్కడ pollution లెవెల్ కొంచెం తక్కువ ఉంది అన్నది ఒక ప్రధానమైన వాదన. ఢిల్లీలో ఆ అవసరం లే ఆ అవకాశం లేదు కాబట్టి ఢిల్లీలో పెరిగిపోతుంది. దాంతోపాటు ఢిల్లీలో ఒక రోజులో తిరిగే వాహనాల సంఖ్య ముంబైతో పోలిస్తే రెండు రెట్లు నాలుగు రెట్లు ఉంటుంది. ముందు అది తగ్గాలి. ఢిల్లీలో జనాలకి ఉన్న షో ఆఫ్, ఒక ఇంటికి రెండు కార్లు, ఒక ప్రతి పిల్లకి పిల్లడికి ఒక కారు, ఇవన్నీ పోవాలి. పోయి అర్జెంటుగా ఒక కొత్త రకమైన, అంటే సింగపూర్లో వాళ్ళు ఎలా అయితే కారు కొనాలంటే మనిషి ఎంత కష్టపడాలో అంతే కష్టం రేపొద్దున్న ఢిల్లీలో ప్రజలు కూడా కొనాలి. నిజంగా కారు కొనడానికి కావాలనుకున్న కావాలంటే వేరే రాష్ట్రం వెళ్ళిపోమని, ఆడ బ్రతకడం నేర్చుకోమని. దానివల్ల ఒక మైగ్రేషన్ కలిసి వస్తుంది. అలాగే ఢిల్లీలో పెరుగుతున్న సమస్యలు కూడా పోతుంది. అలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు కావాలి మొదటగా. సో వాళ్ళని కంట్రోల్ చేయాలి. రెండోది కన్స్ట్రక్షన్. కొత్త నిర్మాణాలు అంటూ జరగకూడదు ఢిల్లీలో. ఉన్న నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఈ pollution సమస్యకి పరిష్కారం వచ్చే వరకు కొత్తగా ఏ ఒక్క కన్స్ట్రక్షన్ జరగకూడదు. అలాంటి డెసిషన్ తీసుకోవాలి. మూడోది ఎంత బొగ్గు వాడుతున్నారు అన్నది చూడాలి. ఒకవేళ తండూర్లు తొమ్మిది తొమ్మిది వందల హోటల్లో తండూర్లు వాడుతున్నారు అని ఆ మధ్య ఒక సర్వేలో తెలిసింది. తండూరు బ్యాన్ చేయండి. తండూరు కావాలంటే పక్కన వెళ్ళి హర్యానా హర్యానా వెళ్ళి తినండి, లేదా ఇంకెక్కడికి పంజాబ్ వెళ్ళి తినండి. సో that వాళ్ళకి టూరిజం వాటిలో కలిసి వస్తూ ఉంటుంది. లేదా తినడం మానేయండి, ప్రపంచానికి వచ్చిన నష్టమే లేదు. తండూరు కాకుండా మిగిలిన మంచి ఐటమ్స్ చాలా ఉన్నాయి, అవి తింటూ బ్రతకండి కొన్నాళ్ళు. ఇవి నెక్స్ట్ చేయాల్సిన పని. ఇంకా తరువాత హర్యానా వాళ్ళు పంటల పొలాల్ని కాల్చడం మానేశారు, కానీ పంజాబ్లో ఈ రోజుకి కాలుస్తూనే ఉన్నారు. దాన్ని అర్జెంటుగా మార్చాలంటే పంజాబ్లో మనం ఖలిస్తాన్ తీవ్రవాదులకి, అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళకి ఓట్లు వేయడం మానేయాలి. అప్పుడు మాత్రమే ఆ పరిస్థితి ఆ పరిస్థితికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది.
దీనికి ప్రజలు ఆలోచించి సిద్ధపడాలి. కానీ అక్కడ ప్రజలు దానికి సిద్ధంగా లేరు. వాళ్ళు కాలుస్తూనే ఉంటారు. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునే ఒక చట్టం కానీ ఏదో ఒకటి వస్తే తప్పితే వీళ్ళందరూ బాగుపడరు. ఎంతసేపు దీపావళిలో క్రాకర్స్ కాల్చడం వల్ల pollution ఏదో పెరిగిపోతుందని బిల్డప్ ఇవ్వడం మానేయాలి. దీపావళి క్రాకర్స్ అనేది ఒక రోజుకు సంబంధించిన విషయం. ఇలా మిగతా ఇప్పుడు మాట్లాడుకున్న విషయాలన్నీ లాంగ్ టర్మ్కి సంబంధించిన విషయాలు. ఈ షార్ట్ టర్మ్ ఆలోచనలు మానేసి లాంగ్ టర్మ్ ఆలోచిస్తే ఢిల్లీలో పరిస్థితి చక్కబడుతుంది. కాకపోతే చక్కబడడానికి పదేళ్ళు పడుతుంది, పదిహేను ఏళ్ళు పడుతుంది, ఇరవై పడుతుంది, నష్టం లేదు. గ్రోత్ని మీరు ఎప్పుడైతే ఆపుతారో అప్పుడు ఖచ్చితంగా బాగుపడుతుంది. మీకు సింపుల్ రియల్ టైం ఎగ్జాంపుల్ ఇస్తాను. మేము సాఫ్ట్వేర్లో ఇప్పుడు పనిచేస్తున్నప్పుడు పాత లెగసీ సిస్టమ్ అంటారు, ఒక సిస్టమ్ ఉంటుంది. కొత్తగా ఒక సిస్టమ్ తయారు చేస్తాం. పాత సిస్టంలో మరి ఫంక్షనాలిటీ వేయడం మానిస్తేనే కొత్త సిస్టమ్ బాగుపడుతుంది. మీరు పాత సిస్టంలో అలాగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు, కార్లు కొంటూ ఉంటారు, పంట పొలాలు కాలుస్తూ ఉంటారు. ఇంకా మీకు కొత్త సిస్టమ్ తయారు చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది? క్లౌడ్ సీడింగ్ చేయగానే అన్నీ వెళ్ళిపోతాయా? కృత్రిమ మేధ అంటే ప్రకృతి ఉన్నది దేనికి? ప్రకృతి పని ప్రకృతి చేయదా? యాన్ చూస్తారు జనాలు. ముందుగా ప్రజలు మారండి, ఓట్లు వేయండి, ఆలోచించండి, ఖచ్చితంగా బాగుపడతారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.